Om Sai master, Om Sai master, Om Sai master. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 22వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను షిర్డీ నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ్ దత్తపాదుక నామము స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం. మిత్రులారా, మరికొద్దిసేపట్లో ఉదయహారతి ప్రారంభం కాబోతుంది. ఉదయహారతికి ముందు వినిపించేటటువంటి సంగీతం మనం ఇప్పుడు వింటాము. మిత్రులారా, నిన్న గురువారం అవటం వల్ల పల్లకి ఉత్సవం అనంతరం బాబాని తీసుకొచ్చి ఇక్కడ ఆసీనులు చేశారు. ఇప్పుడు మరలా ఉదయహారతి అనంతరం బాబాని తీసుకెళ్ళి ఆయన యొక్క స్థానంలో ఉంచుతారు. ఇంకా సమయం ఉంది, నిశ్శబ్దమైన వాతావరణం. బాబాను మనం ఏకాంతంగా చూచుకునే సమయం. మిత్రులారా, బాబా యొక్క అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి కరుణను వెదజల్లేటటువంటి ఆయన కళ్ళు, ఆ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసినప్పుడే గురుదేవులు భరద్వాజ్ మాస్టర్ గారికి ఆత్మతో, బాబా ఆత్మతో ఐక్యత కలిగింది. ఆయన సాయి మాస్టర్ అయ్యారు. అటువంటి అద్భుతమైనటువంటి సమాధి మందిరం ఈ సమయంలో మనం ఏకాంతంగా చూస్తూ కూర్చోవచ్చు.
బాబా యొక్క బంగారపు మంచినీళ్ల చెంబు. పూజారులు విశేషంగా ధూపం వేస్తున్నారు బాబాకి. ధూపమంతా సమాధి మందిరం అంతా బాబా సమాధి మీద అంతా అలుముకుంటూ ఉన్నది. బాబా సుగంధ ధూపాన్ని ఆఘ్రాణిస్తూ ఉన్నారన్నట్టుగా. వనస్పతి రసైర్దివ్యై నానాగంధై సుసంయుక్తం ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. వనస్పతి దివ్య రసాలు కలిపి నానా సుగంధాలు వెదజల్లు ధూపం నామదిని పరిశుద్ధ వాసనలు వీచా, నామదిని పరిశుద్ధ వాసనలు వీచా సర్వదేవస్వరూప సమర్పించెదను. ధూపమాఘ్రాపయామి.
उठा उठा सकळ जना, वासे स्मरा गजानना, गौरी हराचा नंदना, गजवदना गणपती. उठा उठा सकळ जना.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.
ध्यानमूर्ती मोक्ष सुख सोज्वळ. उठा उठा सकळ जना.